తెలంగాణ రైతులకు శుభవార్త అండి. సో ఫ్రెండ్స్, తెలంగాణలోని రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసే డేట్స్ని అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా తెలంగాణలోని అర్హత పొందిన రైతు భరోసా పథకానికి సంబంధించి అర్హత పొందిన వారి యొక్క పేర్లను అర్హుల జాబితాలోని ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించి పేమెంట్స్తో సహా అదేవిధంగా ఈకేవైసీ ప్రాసెస్, సో ఫ్రెండ్స్, ఇలా పూర్తిగా ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న రైతులు కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే రైతు భరోసా పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో అనేది మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. తెలంగాణలోని రైతు భరోసా పథకానికి సంబంధించి జనవరి ఏడవ తారీఖు వరకు ప్రతి ఒక్క రైతు రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవటానికి అవకాశం అయితే ఉండేది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతు దరఖాస్తులు అనేది చేసుకున్నారనేసి నేనైతే అనుకుంటున్నా. అదేవిధంగా మనకి జనవరి ఇరవై ఆరవ తారీఖు నుండి తెలంగాణలోని రైతు భరోసా పథకానికి సంబంధించిన పన్నెండు వేల రూపాయలను అర్హత పొంది ఉన్న రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులను అయితే విడుదల చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులు అనేది ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈకేవైసీ ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో వారికి కంపల్సరిగా రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు అనేది నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అవడం జరుగుతుంది. నెక్స్ట్ బ్యాంక్ అకౌంట్స్ అనేది యాక్టివ్గా ఉన్నా లేదో ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. ఎవరైతే పథకాలకు సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకొని అన్ని విధాలుగా వారి యొక్క పేరు అనేది అర్హుల జాబితాలోని రావడం జరిగిందో అలాంటి రైతులు ఒకటికి రెండు సార్లు కంపల్సరిగా మీరనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ లింకప్ అయ్యిందా లేదా, ఎన్పిసిఐ లింకప్ అయ్యిందా లేదా చెక్ చేసుకోండి. చాలామంది రైతులకు తెలియక సో ఫ్రెండ్స్, ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింకప్ చేసుకోక ఈ యొక్క పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది మిస్ అవుతున్నారు. కంపల్సరిగా మీరు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ లింక్ అనేది కంపల్సరిగా చేసుకుంటే ప్రభుత్వ పథకాల నుండి వేసే డబ్బులు అనేది ప్రతి ఒక్క రూపాయి నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి డబ్బులు అనేది చేరుతుంది. ప్రతి రైతుకు చాలా చక్కగా అర్థమవుతుందనేసి అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, ఇలాంటి జెన్యున్ వీడియోస్ కోసం కంపల్సరిగా ఛానల్ని అయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, అదేవిధంగా రైతు భరోసా పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది మనకి జనవరి ఇరవై ఆరవ తారీఖు నుండి రైతుల యొక్క అకౌంట్స్కి రైతు భరోసా పథకం కింద డబ్బులు అనేది విడుదల చేయడానికి టీఎస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి రైతులు ఒకటికి రెండు సార్లు ప్రతి ఒక్కటి కూడాను చెక్ చేసుకునే అవసరమైతే ఉంది. కంపల్సరిగా ఈ కేవైసీలు అనేది చూసుకోండి. చాలామంది రైతులు రెండు బ్యాంక్ అకౌంట్స్ అనేది మెయింటెనెన్స్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అలాంటప్పుడు మీరు చివరిసారిగా ఏ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే ఆధార్ లింకప్ అనేది చేసి ఉంటారో ఆ బ్యాంక్ అకౌంట్కి అనేది డబ్బులు అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా చెప్తున్నారు, ఈసారి కంపల్సరిగా రైతు భరోసా పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది రైతులకు అనేది క్లియర్ చేస్తాం, డబ్బులు అనేది వేస్తామనేసి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ప్రూఫ్ కూడాను రైతు భరోసా పథకానికి సంబంధించి రైతులకు ముఖ్యంగా ఫస్ట్లోనే ప్రతి ఒక్కటి కూడాను ప్రతి ఒక్క ప్రూఫ్ కూడా ఫస్ట్లోనే మనం చాలా జాగ్రత్తగా నీట్గా మనమైతే సబ్మిషన్ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ అవ్వచ్చు, అదేవిధంగా మొబైల్ నెంబర్ లింకప్లో అవ్వచ్చు, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్లో అవ్వచ్చు, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్స్కి క్లియర్గా ఉన్నాయా లేదా ఒకసారి స్టార్టింగ్లోనే మనం చూసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఫస్ట్లో మనం పేమెంట్ అనేది డబ్బులు అనేది మిస్ అయితే సెకండ్ టైం అనేది మనకి రాదు. మీరు ఎంత ప్రయత్నం చేసినా దాదాపుగా చాలామంది రైతులకు అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నా, ఫస్ట్ టైం మనం డబ్బులు అనేది మన బ్యాంక్ అకౌంట్కి పడితే మిగతా విడతలన్నీ కూడాను చాలా క్లియర్గా బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అవుతాయి. స్టార్టింగ్లోనే పొరపాటు జరిగితే సో ఫ్రెండ్స్ అది లాస్ట్ వరకు అలాగే ఉంటుంది, అమౌంట్ అనేది మీకు అనేది రాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను బ్యాంక్ అకౌంట్స్ చెక్ చేసుకోవడం, అదేవిధంగా అర్హుల జాబితాలోని మన యొక్క పేరు అనేది ఉందా లేదా చెక్ చేసుకోవడం. సో ఫ్రెండ్స్, ఈ ఎలిజిబుల్ లిస్టుకి సంబంధించిన వీడియో అనేది కంపల్సరీగా మన ఛానల్లోని నేనైతే పెడతాను. ప్రతి ఒక్కటి కూడాను చాలా క్లియర్గా రైతులకైతే అందిస్తా. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ప్రతి ఒక్క ప్రూఫ్ అనేది చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోండి. వీలైనంత తొందరలోనే ఈ రైతు భరోసా పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి జమ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడాను ప్రతి ఒక్కటి కూడాను చాలా జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మీది. చాలామంది రైతులు అమౌంట్ పడిన తర్వాత బాధపడుతుంటారు, మాకు డబ్బులు పడలేదు ఇది అది అనేసి చాలామంది అయితే బాధపడుతుంటారు. అలాంటి రైతులు ముందుగానే ఒకసారి చెక్ చేసుకోండి. మనకి జనవరి ఇరవై ఆరు నుండి రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అనేది ఈసారి ఖచ్చితంగా రిలీజ్ చేస్తున్నాం అమౌంట్ అనేసి అంటున్నారు. కాబట్టి ప్రతిదీ కూడాను క్లియర్గా చెక్ చేసుకునే బాధ్యత మీది. సో ఫ్రెండ్స్, ఇలాంటి చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది మీరు మీ మొబైల్లోని వీడియోస్ పొందడం కోసం వీడియోని అయితే కంపల్సరీగా లైక్ చేయండి. ఒక వంద మంది రైతులకు ఇలాంటి చక్కటి విషయాలు తెలిసిన సంతోషమే. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, దాదాపుగా ఈ రైతు భరోసా పథకానికి సంబంధించిన అర్హుల జాబితా తెలంగాణ రైతులకు శుభవార్త అండి. సో ఫ్రెండ్స్, తెలంగాణలోని రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసే డేట్స్ని అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా తెలంగాణలోని అర్హత పొందిన రైతు భరోసా పథకానికి సంబంధించి అర్హత పొందిన వారి యొక్క పేర్లను అర్హుల జాబితాలోని ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించి పేమెంట్స్తో సహా అదేవిధంగా ఈకేవైసీ ప్రాసెస్, సో ఫ్రెండ్స్ ఇలా పూర్తిగా ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న రైతులు కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే రైతు భరోసా పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో అనేది మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. తెలంగాణలోని రైతు భరోసా పథకానికి సంబంధించి జనవరి ఏడవ తారీఖు వరకు ప్రతి ఒక్క రైతు రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవటానికి అవకాశం అయితే ఉండేది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతు దరఖాస్తులు అనేది చేసుకున్నారనేసి నేనైతే అనుకుంటున్నా. అదేవిధంగా మనకి జనవరి ఇరవై ఆరవ తారీఖు నుండి తెలంగాణలోని రైతు భరోసా పథకానికి సంబంధించిన పన్నెండు వేల రూపాయలను అర్హత పొంది ఉన్న రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులను అయితే విడుదల చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులు అనేది ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈకేవైసీ ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో వారికి కంపల్సరిగా రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు అనేది నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అవడం జరుగుతుంది. నెక్స్ట్ బ్యాంక్ అకౌంట్స్ అనేది యాక్టివ్గా ఉన్నా లేదో ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. ఎవరైతే పథకాలకు సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకొని అన్ని విధాలుగా వారి యొక్క పేరు అనేది అర్హుల జాబితాలోని రావడం జరిగిందో అలాంటి రైతులు ఒకటికి రెండు సార్లు కంపల్సరిగా మీరనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ లింకప్ అయ్యిందా లేదా, ఎన్పిసిఐ లింకప్ అయ్యిందా లేదా చెక్ చేసుకోండి. చాలామంది రైతులకు తెలియక సో ఫ్రెండ్స్ ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ లింకప్ చేసుకోక ఈ యొక్క పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది మిస్ అవుతున్నారు. కంపల్సరిగా మీరు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ లింక్ అనేది కంపల్సరిగా చేసుకుంటే ప్రభుత్వ పథకాల నుండి వేసే డబ్బులు అనేది ప్రతి ఒక్క రూపాయి నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి డబ్బులు అనేది చేరుతుంది. ప్రతి రైతుకు చాలా చక్కగా అర్థమవుతుందనేసి అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, ఇలాంటి జెన్యున్ వీడియోస్ కోసం కంపల్సరిగా ఛానల్ని అయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, అదేవిధంగా రైతు భరోసా పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది మనకి జనవరి ఇరవై ఆరవ తారీఖు నుండి రైతుల యొక్క అకౌంట్స్కి రైతు భరోసా పథకం కింద డబ్బులు అనేది విడుదల చేయడానికి టీఎస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి రైతులు ఒకటికి రెండు సార్లు ప్రతి ఒక్కటి కూడాను చెక్ చేసుకునే అవసరమైతే ఉంది. కంపల్సరిగా ఈ కేవైసీలు అనేది చూసుకోండి. చాలామంది రైతులు రెండు బ్యాంక్ అకౌంట్స్ అనేది మెయింటెనెన్స్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అలాంటప్పుడు మీరు చివరిసారిగా ఏ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే ఆధార్ లింకప్ అనేది చేసి ఉంటారో ఆ బ్యాంక్ అకౌంట్కి అనేది డబ్బులు అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా చెప్తున్నారు, ఈసారి కంపల్సరిగా రైతు భరోసా పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది రైతులకు అనేది క్లియర్ చేస్తాం, డబ్బులు అనేది వేస్తామనేసి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ప్రూఫ్ కూడాను రైతు భరోసా పథకానికి సంబంధించి రైతులకు ముఖ్యంగా ఫస్ట్లోనే ప్రతి ఒక్కటి కూడాను ప్రతి ఒక్క ప్రూఫ్ కూడా ఫస్ట్లోనే మనం చాలా జాగ్రత్తగా నీట్గా మనమైతే సబ్మిషన్ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ అవ్వచ్చు, అదేవిధంగా మొబైల్ నెంబర్ లింకప్లో అవ్వచ్చు, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్లో అవ్వచ్చు, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్స్కి క్లియర్గా ఉన్నాయా లేదా ఒకసారి స్టార్టింగ్లోనే మనం చూసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఫస్ట్లో మనం పేమెంట్ అనేది డబ్బులు అనేది మిస్ అయితే సెకండ్ టైం అనేది మనకి రాదు. మీరు ఎంత ప్రయత్నం చేసినా దాదాపుగా చాలామంది రైతులకు అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నా, ఫస్ట్ టైం మనం డబ్బులు అనేది మన బ్యాంక్ అకౌంట్కి పడితే మిగతా విడతలన్నీ కూడాను చాలా క్లియర్గా బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అవుతాయి. స్టార్టింగ్లోనే పొరపాటు జరిగితే సో ఫ్రెండ్స్ అది లాస్ట్ వరకు అలాగే ఉంటుంది, అమౌంట్ అనేది మీకు అనేది రాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను బ్యాంక్ అకౌంట్స్ చెక్ చేసుకోవడం, అదేవిధంగా అర్హుల జాబితాలోని మన యొక్క పేరు అనేది ఉందా లేదా చెక్ చేసుకోవడం. సో ఫ్రెండ్స్, ఈ ఎలిజిబుల్ లిస్టుకి సంబంధించిన వీడియో అనేది కంపల్సరీగా మన ఛానల్లోని నేనైతే పెడతాను. ప్రతి ఒక్కటి కూడాను చాలా క్లియర్గా రైతులకైతే అందిస్తా. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ప్రతి ఒక్క ప్రూఫ్ అనేది చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోండి. వీలైనంత తొందరలోనే ఈ రైతు భరోసా పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి జమ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడాను ప్రతి ఒక్కటి కూడాను చాలా జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మీది. చాలామంది రైతులు అమౌంట్ పడిన తర్వాత బాధపడుతుంటారు, మాకు డబ్బులు పడలేదు ఇది అది అనేసి చాలామంది అయితే బాధపడుతుంటారు. అలాంటి రైతులు ముందుగానే ఒకసారి చెక్ చేసుకోండి. మనకి జనవరి ఇరవై ఆరు నుండి రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అనేది ఈసారి ఖచ్చితంగా రిలీజ్ చేస్తున్నాం అమౌంట్ అనేసి అంటున్నారు. కాబట్టి ప్రతిదీ కూడాను క్లియర్గా చెక్ చేసుకునే బాధ్యత మీది. సో ఫ్రెండ్స్, ఇలాంటి చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది మీరు మీ మొబైల్లోని వీడియోస్ పొందడం కోసం వీడియోని అయితే కంపల్సరీగా లైక్ చేయండి. ఒక వంద మంది రైతులకు ఇలాంటి చక్కటి విషయాలు తెలిసిన సంతోషమే. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, దాదాపుగా ఈ రైతు భరోసా పథకానికి సంబంధించిన అర్హుల జాబితా